రాయదుర్గం నియోజకవర్గం కనేకల్ మండలం నందు ఎర్రగుంట జకలవడికి గ్రామమందు బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి అయిన చిందనూరు నాగరాజు ఇంటింటికి ప్రచారంలో గ్రామాల్లో ప్రజలు ఎంతో ఆప్యాయతతో ఆహ్వానం పలికారు. చిందనూరు నాగరాజు ప్రతి ఒక్కరిని నవ్వుతూ పలకరిస్తూ, నేను బహుజన సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నియోజకవర్గం నందు పోటీ చేయుచున్నాను. ఈ పార్టీ బహుజనులు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకు ప్రత్యేకంగా రాజ్యాంగం పొందుపరిచిన రాజ్యాంగాన్ని అనుసరించి మా పార్టీ ప్రజలకు సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు చేయడం జరుగుతుంది. ప్రతి ఎస్సీ, ఎస్టీ మహిళలకు కుటుంబానికి భూమి లేని నిరుపేదలకు గుర్తించి 1 ఎకరా భూమి ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. మరియు ప్రతి ఇల్లు లేని నిరుపేదలందరికీ మహిళల పేరు మీద 3 సెంట్లు స్థలం గల పట్టాను మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు.
వచ్చానని చెప్తున్నావు. కుటుంబ పాలన అంతం కోసం ఈసారి నా ఓటు బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారానికి కృషి చేసే నాగరాజన్నకే వేస్తాను. మన పాత జెండా మారుతుంది, మన పతాక మారుతుంది. నువ్వు చెప్పిందే నిజం. ఇద్దరం కలిసి గడప గడపకు వెళ్ళి చిందనూరు నాగరాజు గారి ఏనుగు గుర్తుకే
చేయుచున్న మీ అమూల్యమైన ఓటును వేసి
వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించ ప్రార్థన. ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
చిందనూరు నాగరాజు గారిని గెలిపిద్దాం.
బిఎస్పీ కుమారి మాయావతి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చిందనూరు నాగరాజు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చిందనూరు నాగరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
BSP state secretary
Rayadurgam నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న
చిందనూరు నాగరాజు గారి ఏనుగు గుర్తుకే
మీ అమూల్యమైన ఓటును వేసి
వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించ.